Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చి నేను అత్తయ్య మేము ఉయ్యూరు తిరణాలకు వెళ్తున్నాం. సో నాకు తిరణాల గురించి ఇది తెలియదు. సో అందుకని చెప్పి మా అత్తయ్య తీసుకెళ్తున్నారు. ఈరోజు ఈవినింగ్ వచ్చామండి. ఆల్మోస్ట్ ఫైవ్ అయింది ఇక్కడికి వచ్చేసరికి, వన్ అవర్ పట్టిందన్నమాట. సో అసలు ఇది వీరమ్మ తల్లి స్టోరీ ఏంటి, తిరణాలకి రీజన్ ఏంటి అని చెప్పి నేను తెలుసుకున్నాను. ఇది ఏంటంటే మన వీరమ్మ తల్లికి ఐదు వందల ఏళ్ళ చరిత్ర ఉంది అని అంటున్నారు. సో ఆ కాలంలో అయితే మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎలుకలూరు దగ్గర పెద్ద కడియం అనే గ్రామంలో మన యాదవ కులానికి మన వీరమ్మ తల్లి జన్మించారు. సో వీరు వచ్చి మన పార్వతి పరమేశ్వరుల యొక్క ప్రసాదం అని చెప్పి వీర వీరమ్మ తల్లి అని చెప్పి పేరు పెట్టారన్నమాట. సో ఈ అమ్మవారు ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడే మన ఉయ్యూరు గ్రామానికి చెందిన చింతయ్య అనే అబ్బాయితో ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడే మ్యారేజ్ జరిగిందన్నమాట. సో అందుకని చెప్పి కొన్ని ఇయర్స్ ఆ పుట్టింట్లో ఉండి ఆ తర్వాత మెట్టినింటికి అంటే ఉయ్యూరుకి వచ్చారన్నమాట. సో పుట్టినింట్లో మెట్టినింట్లో అమ్మవారికి చాలా మంచి పేరు వచ్చింది. సో ఆ తర్వాత ఏంటంటే ఉయ్యూరులో ఒక సుబ్బయ్య అనే పర్సన్ వల్ల అమ్మవారి భర్త చనిపోవడం జరిగింది. సో భర్త మరణానికి కారణమైన పర్సన్ని శపించారన్నమాట అమ్మవారు. సో అతను తన వంశం నాశనం అవ్వాలని శపించారు. సో అప్పుడే అందరికి అర్థమైంది అమ్మవారికి మహిమలు ఉన్నాయి అని చెప్పి. సో ఆ భర్తతో పాటు అమ్మవారు కూడా సహగమనం చేశారు. అంటే భర్త చేతిలో పడి అమ్మవారు కూడా చనిపోయారన్నమాట. సో అందుకని చెప్పి అక్క అప్పుడు ఆ టైంలో ఉన్న చిన్న సాహెబ్ అనే రాజు, సో అమ్మవారు ఎప్పుడైతే మరణించారో, సో అది అమ్మవారు ఎప్పుడైతే మరణించారో దాన్ని ఏమంటారంటే ఆ టైంలో రెండు మూడు రోజులకే మాఘశుద్ధ ఏకాదశి రావటం, అదే భీష్మ ఏకాదశి కావటం, ఆ రోజు నుండే మనకి ఈ తిరునాళ్ళు అనేవి ప్రారంభించారన్నమాట. సో చాలా బాగా స్టోరీ చాలా బాగా నచ్చిందండి నాకు, చాలా బాగుంది. సో ఇది వచ్చి అమ్మవారి ఫోటో. మనకి ఇది మేము వెళ్ళింది పదవ రోజు. సో రేపు పదకొండు అంటే ఆ టైంలో ఏం చేస్తారంటే మనకి సుడిబండి అని చేస్తారన్నమాట. ఆ కట్టె చూసారు కదా, ఆ దానికి మనకి చివరన ఒక గంప లాంటిది కట్టి అందులో ఒక పెళ్ళి కాని అబ్బాయిని కూర్చోబెట్టి కింద నుంచి అందరూ అరటికాయలతో కొడతారన్నమాట. ఆ అరటికాయ పట్టుకొని తను కిందికి విసిరేసినప్పుడు ఎవరికైతే పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఉంటారో అది ప్రసాదంగా తీసుకుంటే వాళ్ళకి పిల్లలు పుడతారు, పెళ్ళి జరుగుతుందని చెప్పి నమ్ముతారు. సో ఇది వచ్చి మనకి కింద చెరువు అన్నమాట. సో ఇక్కడికి వచ్చి అందరూ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తారు. సో ఇది తిరునాళ్ళు. సో మనకి.